రాజన్న సిరిసిరి జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని ఈద్గా వద్ద రంజాన్ పండుగ సందర్భంగా ముస్లింలు ప్రత్యేక నమాజ్ ప్రార్థన చేశారు ఈ సందర్భంగా మైనార్టీ సంఘం మండల అధ్యక్షులు మహమ్మద్ నదుల్లా మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ముస్లింలు అందరం ఉపవాస దీక్షలు చేస్తూ అల్లా ఆశీస్సులు పొందుతామని అన్నారు నమాజ్ చేసిన అనంతరం ఒకరి ఒకరు ఈద్ ముబారక్ చెప్పుకుంటూ అలాయ్ బలై తీసుకుని రంజాన్ శుభాకాంక్షలు చెప్పుకున్నట్టు తెలిపారు ఎంతో పవిత్ర మాసంగా పిలుచుకునే రంజాన్ పండుగను ప్రతి ఒక్కరూ ఆనందంగా జరుపుకోవాలని కోరారు వృద్ధరంగిలో నూతన మసీద్ నిర్మాణం చేపడుతున్నామని గ్రామ ప్రజల సహకారం అలాగే ప్రజా ప్రజాప్రతినిధుల సహకారం ఉండాలని విరాళాలు అందించాలని కోరారు అనంతరం ఎస్ఐ అశోక్ ఈద్గా వదులు చేరుకుని ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు

आज हमारा ईद का दिन था और हम यहाँ आकर नमाज़ पढ़े अल्लाह के फजल से सब आसानी से अच्छे से हुआ और हमारे हिफाजत के लिए हमारे एस ए यहाँ पर आए हम सबसे पहले एस का शुक्रिया अदा करते हैं और हमारे हिंदुस्तान के अंदर सब लोग अच्छे से रहे बल्कि दुआ भी करते हैं اور ہم نے یہاں پہ آ کے نماز پڑھا اور سب کے لیے دعا کیا اللہ تعالیٰ تمام انسانوں کی جان کی مال کی حفاظت فرمائے اور چین سکون سے عطا چین سکون سے رہنے کی توفیق عطا فرمائے اور ہمارے دیش میں تمام انسان کو اچھی زندگی عطا فرمائے آمین و آخرکار کا راشٹر پرجل کو اندر کی رمضان پر مبارک السلام علیکم ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ కఠోరమైన ఉపవాస దీక్ష దీక్షలు ముప్పై రోజులు జరగడం జరిగింది అందరూ కలిసి భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం జరిగింది తనవంతు సహకారంగా పోలీస్ పోలీసు వారి శాఖ సబ్ ఇన్స్పెక్టర్ అశోక్ గారు పలుమార్లు ఫోన్ చేసి పలుమార్లు విసిరాని పంపి మజ్జిద్కాడ బందోబస్తు వెప్పించడం జరిగింది ఏమేమి జరుగుతుందని అడగడం జరిగింది మాకు మంచి హెల్ప్ చేసిండు అతని బాధ్యత మాకు నిర్వర్తించిండు మాకు ఫ్రెండ్లీ పోలీసుగా ఉన్నందుకు ఎస్ఐ గారికి సలాం లేకుండా ప్రత్యేక మా మైనారిటీ తరఫు నుంచి నమస్కారం తెలుపుతున్నాం రంజాన్ పర్వదిన సందర్భంగా మా ముస్లింలు అందరూ ఇక్కడ మస్జిద్ కట్టడం గురించి కొత్త మస్జిద్ కట్టడం గురించి మేము అనుకుంటున్నాం ఈ రంజాన్ తర్వాత రేపు ఎందున్న ఈ వారం రోజులలో మా కమిటీ అందరం కూర్కుండి మాట్లాడి దాన్ని షాయి చేసి కొత్త కట్టుకోవాలని కట్టుకోవాలనుకుని ఏర్పరచుకుంటున్నాం మా ముస్లిం వారు కానీ ఇంకా ఇతర వారు కానీ రాజకీయ నాయకులు ఆశీనాన్న గారు కూడా ఏమన్నారంటే మన శాసనసభ ప్రభుత్వ గారు మీరు మొదలు పెట్టుకుంటారా గవర్నమెంట్ నుంచి మైనారిటీ శాఖ నుంచి ఏమైనా నిధులు ఉంటే మేము మంజూరు చేస్తామని మాటివ్వడం జరిగింది ప్రత్యేకంగా మా ముస్లిం రుద్రంగి మండల మైనారిటీ సభ్యులందరి తరఫున ఆర్జీ నాన్నగారికి పేరు పేరున పదే పేరున నమస్కారం అందరికీ నమస్కారం నేను రుద్రంగి ఎస్ఐ అశోక్ ఈ యొక్క రంజాన్ పర్వదిన శుభ శుభ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ మా యొక్క రుద్రంగి పోలీస్ తరఫున రంజాన్ శుభాకాంక్షలు అందరూ కూడా మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా ఈ యొక్క పండుగను సోదరభావంతో జరుపుకోవాలని కోరుకుంటున్నాం ధన్యవాదాలు